అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ రాఖీ పూర్ణిమ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున sravanapournami లేదా jandyalapournami లేదా rakhipournami అని పిలుస్తారు. ఈ పవిత్రమైన రోజున ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులందరూ rakshabandhan వేడుకను జరుపుకుంటారు. ఈ పర్వదినాన సోదరీమణులంతా తమ సోదరులకు రాఖీ కట్టి పండగలా జరుపుకుంటారు. ఒకప్పుడు ఉత్తర భారతానికే ఈ వేడుకలు ఉండగా క్రమంగా దేశమంతటా వ్యాపించాయి. ఈ సందర్భంగా rakshabandhan వేడుకలు ఎందుకు జరుపుకుంటారు, ఈ రోజున తమ అన్నదమ్ములకు అక్క చెల్లెలకి ఖచ్చితంగా రాఖీ ఎందుకు కడతారు అనే విషయాల గురించి తెలుసుకుందాము. రాఖీ అంటే రక్షణ అని అర్థం. రక్షాబంధన్లో రక్ష అంటే రక్షించడం, బంధన అంటే సూత్రము అని అర్థం. అందుకే ప్రతి ఒక్క సోదరిమణి తన సోదరులకు రక్షాసూత్రం అంటే rakshabandhan కడతారు. తమ సోదరులందరూ ప్రతి ఒక్క పనిలోనూ విజయం సాధించాలని కోరుతూ వారి జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగాలని కోరుకుంటూ ఎర్రని దారాన్ని తయారు చేసి చేతికి కడతారు. అదే సమయంలో వారికి ఏదైనా తీపి పదార్థం తినిపించి వారి నుదుట వీరతిలకం పెడతారు. అనంతరం హారతినిచ్చి వారి క్షేమాన్ని కోరుకుంటూ సోదరులు సైతం తమ సోదరికి జీవితాంతం ఎల్లప్పుడూ రక్షణగా ఉంటామని వాగ్దానం చేస్తారు. పురాణాల ప్రకారం రాఖీ పండుగ గురించి అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. అందులో ఇంద్రుని ఇంటిపై ఓ రాక్షసి దాడి చేసి ఆక్రమించుకుందని, అప్పుడు ఇంద్రుని సతీమణి శచీదేవి తనకు సహాయం చెయ్యాలని శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి వేడుకుంటుంది. అప్పుడు ఇంద్రుణ్ణి కాపాడటానికి విష్ణువు తన మణికట్టు చుట్టూ పత్తితో తయారు చేసిన ఒక పవిత్రమైన దారాన్ని కట్టాలని సూచిస్తారు. అప్పుడు శచీదేవి కోరిక మేరకు విష్ణుదేవుడు ఆ రాక్షసిని నాశనం చేసి దేవేంద్రుణ్ణి కాపాడుతాడు. అప్పటి నుంచి ఈ రాఖీ దారం ఉనికిలోకి వచ్చిందని పురాణాల ద్వారా తెలుస్తుంది. సోదరి సోదరీమణుల మధ్య ఉన్న ప్రేమను చాటి చెప్పేందుకు అత్యంత ఘనంగా జరుపుకునే పవిత్రమైన పండగే ఈ రాఖీ పండుగ. ఎంతటి క్లిష్ట పరిస్థితుల్లో అయినా తమకు అభయం ఇస్తాడని కోరుతూ తనకు రక్షణగా ఉంటాడని ప్రతి ఒక్క సోదరీమణి తన సోదరులకు రాఖీ కడతారు. అదేవిధంగా ఇంకొక పురాణం ప్రకారం మహాభారతంలోని శ్రీకృష్ణుడు శిశుపాలుణ్ణి సంహరించేందుకు తన సుదర్శన చక్రాన్ని ఉపయోగిస్తాడు. అదే సమయంలో తన చేతికి అనుకోకుండా గాయమవుతుంది. ఆ గాయాన్ని చూసిన ద్రౌపది వెంటనే తన చీర కొంగుతో కన్నయ్య వేలికి రక్షగా చుట్టింది.
తన సోదరుడిగా భావించి వెంటనే ద్రౌపది స్పందించడంతో తనకు ఎల్లవేళలా అండగా ఉంటానని వేణుమాధవుడు హామీ ఇచ్చాడు. అప్పటి నుంచి రాఖీ పండుగకు నాంది ప్రారంభమైందని చెబుతారు. అనంతరం కౌరవుల మధ్య అవమానం ఎదుర్కొంటున్న సమయంలో ద్రౌపదికి కన్నయ్య అండగా నిలుస్తాడు. ఇంకొక పురాణం ప్రకారం sravanapournami రోజున గణేశుణ్ణి సోదరి అయిన నాగదేవతతో రక్ష కట్టించుకోవడం చూసిన ఆయన పుత్రులు తమకి కూడా సోదరి కావాలని కోరుతారు. అప్పుడు గణేశుని కళ్ళ నుంచి సంతోషి మాత ఆవిర్భవించిందని చెబుతారు. అవివాహితులు, పిల్లలు లేని జంటలు sravanapournami రోజున సంతోషి మాతకి భక్తి శ్రద్ధలతో పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తులు నమ్ముతారు. ఈ పవిత్రమైన రోజున రాఖీ కట్టించుకున్న వారికి సంతోషమాత అనుగ్రహం లభిస్తుందని పురాణ వాచ. అదేవిధంగా ఇంకొక పురాణం ప్రకారం ఓనం పండుగ అంటేనే అందరికీ గుర్తొచ్చేది మహాబలి చక్రవర్తి. అసురుల రాజైన మహాబలి భూలోకాన్ని ఆక్రమించినప్పుడు తన బారి నుంచి అందరిని రక్షించేందుకు శ్రీ మహావిష్ణువు వైకుంఠాన్ని వదిలి వామనుడి అవతారంలో భూలోకంలో అడుగుపెడతారు. అదే సమయంలో శ్రీ మహాలక్ష్మి బ్రాహ్మణ యువతి రూపంలో బలిచక్ర వద్దకు వెళ్లి శ్రావణ మాసంలోని శుద్ధ పౌర్ణమి తిథి నాడు మహాబలి చేతికి పవిత్రమైన ఎర్రటి దారాన్ని చేతికి కట్టి తానెవరో వివరించింది. తన భర్తని ఎలాగైనా తిరిగి వైకుంఠానికి పంపాలని కోరింది. ఈ రాఖీ పండుగ గురించి పురాణాల్లో ఎన్నో కథలు ఉన్నా ఒక్కొక్క కథకి ఒక్కొక్క విశిష్టత ఉన్నది. ఇంకొక చరిత్రను పరిశీలిస్తే అలెగ్జాండర్ భార్య రొక్సానా తక్షశిల రాజు అయిన పురుషోత్తముడిని తన సోదరుడిగా భావించి రాఖీ కడుతుంది. విశ్వ విజేతగా మారాలనే తపనతో గ్రీకు యువరాజు అలెగ్జాండర్ మన దేశంపై దండయాత్రకు వచ్చాడు. అదే సమయంలో యువరాణి రెక్సోనాను వివాహం చేసుకుంటాడు. ఆ వివాహ బంధం ద్వారా మధ్య ఆసియా, ముఖ్యంగా జీలం, చినాబ్ నదుల మధ్య ఉన్న రాజ్యాలను జయించాలని భావించిన అలెగ్జాండర్ ఆ రాజులపై యుద్ధం ప్రకటిస్తాడు. అదే సమయంలో జీలం నది ఒడ్డున ఉన్న పురుషోత్తముడు అలెగ్జాండర్ సేనులతో యుద్ధానికి సిద్ధమవుతాడు. అయితే పురుషోత్తముడి ధైర్య సాహసాల గురించి తెలుసుకున్న అలెగ్జాండర్ భార్య రోక్సోనా తన సోదరుడిలా భావించి పురుషోత్తముడికి రాఖీ కడుతుంది. యుద్ధంలో తన భర్త అలెగ్జాండర్ ఓటమి పాలైతే చంపవద్దని కోరుకుంటుంది. దీంతో అలెగ్జాండర్ను అంతమొందించే అవకాశం వచ్చినా తన చేతికున్న రాఖీని చూసి పురుషోత్తముడు ఆగిపోతాడు. మరోవైపు మొఘల్ సామ్రాజ్యంలో చిత్తోడి రాజ్యాన్ని ఏలుతున్న కర్ణావటి రాణి కూడా అప్పటి మొఘల్ చక్రవర్తి హుమాయూన్కి రాఖీ పంపినట్లు చరిత్ర ద్వారా తెలుస్తుంది. ఇలా ఎన్నో విశిష్టకరమైన పురాణాల గాథలు ఈ రాఖీకి సంబంధించి ఉన్నాయి. కనుక అందరూ ఆనందంగా, ఐకమత్యంగా అన్నదమ్ములు, అన్న చెల్లెళ్ళు ఈ రాఖీ పండుగను జరుపుకోవాలని కోరుకుంటూ ఓం నమో నారాయణాయ.